పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు నగర పరిధిలోని పదమూడు, పదిహేను, పదకొండు వార్డులలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మంతెన రామరాజు సతీమణి మంతెన సుష్మ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ప్రచారం చేశారు. మహిళల నుండి సుష్మకు నీరాజనాలు పలికారు. శాంతినగర్లో సుష్మకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్, పట్టణ అధ్యక్షులు బొల్లా వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి గంధం ఉమా సత్యనారాయణ, కిమిడి నాగరాజు, వేగేసిన రామరాజు, బచ్చు కృష్ణ, జనసేన నాయకులు గవరా లక్ష్మి, కౌన్సిలర్లు బొల్లా వీరశ్వేత, కిమిడి అరుణకుమారి, బత్తుల శ్యామల, మోపిదేవి సత్యవతి, బొర్రా సుజాత తదితర తెలుగుదేశం, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఉండి ఆకివీడు పదమూడు పదిహేనో వార్డు రావటం జరిగింది. ఇక్కడ ఇంటింటికి రాంబాబు బాబుతో నేను అనే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇంటింటికి గడప గడపకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రెస్పాన్స్ చాలా బాగుంది. ప్రజల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పడం జరిగింది. అవన్నీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక సూపర్ సిక్స్ పథకాలు
అరవై చూపించి కావాలి.
ప్రతి పద్దెనిమిదేళ్ళు నిండిన మహిళకి పదిహేను వందల ఆడబిడ్డ నిధి కింద ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇవ్వటం జరుగుతుంది. సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వటం జరుగుతుంది. మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే జిల్లాలో ఎక్కడికైనా మహిళలకు ఆర్టీసీ బస్ ప్రయాణం ఉచితం. అలాగే అక్వా రైతులకి రూపాయిన్నరకి విద్యుత్ అందించడం జరుగుతుంది. అలాగే సబ్సిడీ కింద ట్రాన్స్ఫారం కూడా ఇవ్వటం జరుగుతుంది. మళ్ళీ ఉండిలో మన రామరాజు గారి పోటీ చేయడం జరుగుతుంది. అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.